ఇంత బొంద లేకుండా గట్టున్నట్టుంటే అయిపోవు. అటు మంచిగా ఉన్నది, ఇటు మంచిగా లేదు.
అలా రెండు ఓటు అవుతుంది, ఆడ ఓటు అవుతుంది, ఇది ఓటు అవుతుంది.
ఇప్పుడు ఈ ఇంజనీర్
కాదు, ఇది కొంచెం తాగితే సెట్ కాదా? ఇది
ఆడ ఓటు అవుతుంది.
గిద్దియాల.
ఇగో ఈ గడ్డ తీయాలి, ఈ గడ్డ తీస్తే సెట్ అవుతుంది.
కాక.
అబ్బా ఇదే తెక్కుతుందా మట్టిగానే ఏమో మరి.
ఏ తోడు అవతల వారయ్యేదే.
టైర్ దాని మీదకి వస్తుందా నిజానికి?
వస్తుంది కానీ అది ఆడెక్కడ ఊగుతాడు.
మరి ట్రాలీ ఎడదామా? దాన్ని ఎడిచి దీన్ని పెడదామా?
మరి ట్రాలీ ఒక్కది ఇప్ప రాదు
మిషన్ కూడా ఎక్కది.
ఇప్పుడు ట్రాలీ వెళ్ళనంటే ఇప్పుడు దాన్ని ఇప్పాలి, దాన్ని ఇప్పితేనే.
అవమానం కొంచెం. ఇక గడ్డి బాగా అయితే సెట్ అవుతుందా?
బాగా కాదు, మామూలు. తిరుగుతా అన్ని అన్ని
అన్నీ అటే పోతుంది, వెనక్కి పోతాయా?
బండలు ఎక్కువే.